ఈ సెటప్ని ప్రిఫర్ చేసేదానికి ఏంటంటే మెయిన్ కారణము అట్టుంటుంది అనమాట. పొయ్యి మీద బాండలు పెట్టి అంగడికి పోయే రకము మనము. So hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మనము క్యాంపింగ్కి మరొక లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. అది వచ్చి గండికోట అనమాట. ఇక్కడ నుంచి మనకి గండికోట దాదాపు ఒక రెండు వందల ఇరవై కిలోమీటర్లు అయితే వస్తుంది. మనకి అది దాదాపుగా ఒక ఫైవ్ అవర్స్ అయితే జర్నీ పడుతుంది. గూగుల్ మ్యాప్లో చూపిస్తుంది ఫైవ్ అవర్స్ అని, కానీ మనకి ఎంత పడుతుందో మనకి తెలియదు అనమాట. ఎందుకంటే మనము స్టాపింగ్ చేస్తూ వెళ్తాం అనమాట స్లోగా. అదే కాక మధ్యాహ్నం కూడా మనం ఎక్కడ హోటల్లో తినేదిలా, మనమే ఓన్ కుకింగ్ చేసుకుని అయితే తినేద్దాము. సో ఒకసారి నా బైక్ సెటప్ అయితే మొత్తం చూపిస్తాం, ఒకసారి చూడండి. మన రైడింగ్ కోట్ అనమాట, రాయల్ ఎన్ఫీల్డ్ది. ఇది వచ్చి మనకి వాటర్ వాటర్ బ్యా బ్లాడరు. ఇది నీళ్ళు ఉంటాయి లోపల వెనకాల బ్యాక్ సైడు అదనమాట. ఇంకొచ్చి ఇదనమాట మన బైక్ సెటప్. ఇది టెంటు, ఇది బ్యాగు. ఇక్కడ నుంచి ఇది వచ్చి కుషన్ అనమాట. మనకి ఎక్కువ లాంగ్ లాంగ్ చేస్తున్నాం కదా జర్నీ, ఒత్తుకోకుండా కొంచెం కుషన్ అనమాట, బ్యాక్ పెయిన్ రాకోకుండా. ఇది వచ్చి ట్యాంక్ బ్యాగు. దీంట్లో అన్ని ఎలక్ట్రానిక్ అన్ని దీంట్లో పెట్టేసుకున్నాను అనమాట. వైర్లు ఏమైనా పవర్ బ్యాంకులు అన్నీ దీంట్లో పెట్టుకున్నా. సో ఇది వచ్చి మనకి హెల్మెట్ అనమాట. మామూలుగా అయితే ఆ చిన్న హెల్మెట్ వాడుతా ఉన్నా, షార్ట్ డిస్టెన్సెస్ కాబట్టి అదైతే మనకి సరిపోతుంది. మనం కొంచెం లాంగ్ కొడుతున్నాం కాబట్టి ఇదైతే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం సౌత్ ఇండియా ట్రిప్ కూడా దీంట్లో దీని మీద చేసినాం అనమాట. చాలా బాగుంది ఇది. ఇది వచ్చి కంపెనీ వచ్చి ఎక్సర్. సో ఇది అనమాట మన బైకు. సో మనమైతే ఇప్పుడు బయలుదేరి నిదానంగా వెళ్ళిపోతున్నాం అండి. ఇది వేసుకున్న దగ్గర నుంచి ఒకటే ఒక్క అయితే పోస్తూ ఉంది విపరీతంగా. సో మా ఊరు నుంచి గండికోట పోయేదానికైతే రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి రాపూర్ మీద పోవచ్చు, ఇంకోటి వచ్చి సోమశిల మీద. మనమైతే ఇప్పుడు సోమశిల మీద పోతున్నాం. రాపూర్ ఎందుకంటే అది చాలా లాంగ్ వస్తుంది అనమాట. రాపూర్ మీద నుంచి పోతే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సెవెంటీ కిలోమీటర్స్ ఎక్కువ వస్తుంది గండికోటకి. టైం కూడా వన్ అవర్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటే, ఎందుకంటే రాపూరు ఆ చిట్టువేలు మధ్య ఘాట్ సెక్షన్ ఉంది కదా, దానివల్ల అనమాట. కానీ ఇప్పుడు మాత్రము ఈ ఇట్లా పోతే దాదాపు ఒక ఫోర్ ఒక ఫైవ్ అవర్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. సో మనం అయితే పొదలకూరుకు వచ్చినాము. ఇక్కడికి వస్తే ఆగదాము, ఎందుకంటే కొన్ని సామాన్లు ఉన్నాయి తీసుకొని ఆమె మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయేదే. ఎయిట్ హండ్రెడ్ ఎనిమిది వందలు పోదులే ఎంత.
పోదా?
ఆహా, ఫోన్పే అదే కదా.
ఫోన్పే చేస్తారా?
ఇదన్నా
ఏ ఊరు
నెల్లూరు అన్నా,
ఏ ఊరు కన్నా పోయేదా?
గోవా కన్నా. నూడిల్స్ ప్యాకెట్స్ ఉన్నాయా? నూడిల్స్ నూడిల్స్ సో మనమైతే గ్లౌజులు తీసేసినాము, కొంచెము మనకి అన్కంఫర్టబుల్గా ఉంది. అదీకాక ఈ కెమెరా ఆపరేట్ చేయాలంటే అసలు కష్టంగా ఉందన్నమాట. అందుకని మనం గ్లౌజులు తీసేసి మామూలుగానే పోతున్నాం. గ్లౌజులు ఉంటే కొంచెం మనకి సేఫ్టీ అనమాట. సో మన అవతారం చూసి అయితే విచిత్రంగా అయితే చూస్తున్నారు అందరూ, ఏందో కొత్త జంతువు వచ్చినట్టు చూస్తూ ఉంటారు మరి. సో వాతావరణం మాత్రం చల్లగా ఉంది, ఎట్లాగ ఉంటే మేలు ఎండ తగలకుండా. సో ఇప్పుడు ఈ పైపుతో మనకి నీళ్ళు ఎట్ట తాగాలి చూపిస్తా. దీనికి ఇక్కడ ఒక రబ్బర్ ఉంటుంది. ఈ రబ్బర్కి మనం నోట్లో పెట్టుకొని రబ్బర్ని పళ్ళతో కానీ కొరికినామంటే మనకి అప్పుడు నీళ్ళు వస్తాయి అనమాట. నీళ్ళు తాగే అని అప్పుడు నీళ్ళు తాగొచ్చు. సో ఈ రబ్బర్కి మనకి దుమ్ము పడుకోకుండా, మనకి ఇటు బయట ఏలాడుతూ ఉంటుంది కాబట్టి ఈ రబ్బర్కి దుమ్ము పడకుండా ఈ క్యాప్ ఒకటి ఇస్తారనమాట. ఇది ఇటు ఉంటుంది మామూలుగా యాక్చువల్గా. దీన్ని ఇట్లా క్యాప్ తీసుకొని ఇక్కడ ఒక ఇది లాక్ అనమాట. దీన్ని కొంచెం ఇట్లా పైకి అనుకోవాలా, ఇటు అనుకుంటే అప్పుడు లాక్ ఓపెన్ అవుతుంది. అప్పుడు దీన్ని మనం నోట్లో పెట్టుకొని కొరికితే నీళ్ళు వస్తాయి అనమాట. చూపిస్తా చూడండి, అంతే అనమాట. అప్పుడు మళ్ళీ దీన్ని కిందకు అనుకొని లాక్ క్లోజ్ చేసి మళ్ళీ క్యాప్ పెట్టేసుకుంటే దాన్ని అటు వదిలేయచ్చు. అప్పుడు మళ్ళీ మనం ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటుంది అన్నమాట రైడ్. ఇప్పుడు మళ్ళీ నీళ్ళకి మనం అయితే సపరేట్గా ఆక్కోకుండా ఇది అనమాట చాలా బెనిఫిట్ ఇది. సో మనకైతే పొలాల సీజన్ అయితే వరి సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడ చూసినా వరి నాట్లు వేసేసి ఉండరు, అంతా బిజీ బిజీగా ఉండరు పొలాల్లో. ఇప్పటి నుంచి జస్ట్ ఒక టూ మంత్స్ కానీ పోయిందంటే ఎక్కడ చూసినా పచ్చంగా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే మనకి రోడ్డు వేస్తున్నట్టుంటారు, గందరగోళంగా ఉంది ఇక్కడ. ఈ మధ్య వర్షాలకి కొట్టుకుపోయింది ఇది, అందుకని. సో ఇక్కడి నుంచి మనకి స్ట్రైట్ పోతే సోమశిల, లెఫ్ట్ పోతే రాపూరు. మనం ఇప్పుడు రైట్ కొడుతున్నాం అనమాట. ముంబై నెల్లూరు హైవేకి పోతాం. ఈ హైవే ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక బ్రిడ్జ్ వస్తుంది చూడండి ఇప్పుడు, పెన్నా బ్రిడ్జి సూపర్గా ఉంటుంది. అయిపోయింది బ్రిడ్జి. సో ఇక్కడైతే మనం ఇక్కడ ఆగదాము కొద్దిసేపు, ఇక్కడ రెస్ట్ తీసుకొని మనమైతే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినేసి మనం మళ్ళీ బయలుదేద్దాం.
So మనం ఈ బాక్స్ ఒకటి, గ్యాస్ ఒకటి తీసుకుంటే చాలు, వండేసుకొని మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు టైం వచ్చి వన్ థర్టీ వన్ థర్టీ అయితే వస్తుంది, ఒకటిన్నర. సో ఇప్పుడైతే ఒక జస్ట్ ఒక ఒక హాఫ్ అన్ అవర్లో తినేసి మనమైతే మళ్ళీ బయలుదేరేద్దాము. సో మనమైతే రెండు నూడిల్స్ ప్యాకెట్ తెచ్చుకున్నాము. ఈ రెండు అయితే ఈరోజు ఇప్పుడు తినేద్దాము. మళ్ళీ మనకి మధ్యలో ఆకలేస్తే అప్పుడు కావాలంటే మళ్ళీ కొనుక్కొని మళ్ళీ చేసుకొని తినేస్తుంది. ఎంత ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట. ప్రజెంట్ గాలి లేదు కాబట్టి మన స్టవ్ అయితే బాగానే ఫ్లేమ్ వస్తూ ఉంది. అదే గాలిగా నుండిందంటే తలకాయ నొప్పి అనమాట ఇది. సో మనకైతే నీళ్ళు అయితే కాగిపోయినాయి, నూడిల్స్ వేసేసుకుందాం. ఇదిగోండి మన నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి ఇన్స్టెంట్గా. ఏమంటే పొడి అంతా అవతల అది ప్యాకెట్ చింపి వేయడం నేను మొత్తం అంతా పడిపోయింది ఆ పక్క. ఈ సెటప్ని ప్రిఫర్ చేసేదానికి ఏంటంటే మెయిన్ కారణము మెయిన్ బడ్జెట్ ప్రాబ్లము. బైక్లో పోతున్నప్పుడు ఎట్ట మనం ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయినా రెస్ట్ తీసుకోవాలా. అదిగాక బయట ఫుడ్ తిన్నామంటే మనకి సరిగ్గా పడడం లేదు, ఎట్టుంటుందో తెలియట్లే. ఇదైతే మనకి మనం ఇష్టం వచ్చినప్పుడు మనం ఏది కావాలంటే అది చేసుకుని తినొచ్చు. ఇంకొకటి హెల్త్ కూడా బాగానే ఉంటుంది. అందుకని అయితే నేను ఇది ప్రిఫర్ చేసిన. సో మనం అయితే అన్ని సెట్. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరితే ఇంక డైరెక్ట్ గండికోట. ఒక ఇక్కడి నుంచి టూ అండ్ హాఫ్ అవర్ చూపిస్తూ ఉంది.
ఈ రోడ్లు అయితే చాలా బర్రెలు కొట్టేస్తున్నాయి పాపం, టిప్పర్లో లారీలో. నాకు తెలిసి రాత్రుల్లో వదిలేసి ఉంటారు రోడ్లని. అవి కావాలి ఆ రోడ్డుకి అడ్డం వచ్చినట్టున్నాయి. దాని నుంచి రికార్డ్ చేయాల, ఇందాక ఒక దాన్ని రికార్డ్ చేసిన, అది మూడోది అనమాట. పాపం చనిపోయినాయి. కా ఒకదానికైతే కాలు ఇరిగిపోయింది, ఇంకో దానికైతే ఆ పక్క మెడకాయ ఇరిగిపోయింది, ఇంకో దానికి చాలా బర్రెలు అయితే చనిపోయి మూడు బర్రెలు దాకా చనిపోయినాయి పాపం. ఇది హైవే కదా, నైట్ పూట లారీలు వస్తూ ఉంటాయి ఎక్కువ. మెయిన్ ఏంటంటే ఆవులు అయితే తెల్లగా కనిపిస్తాయి రోడ్లో, బర్రెలు అట్ట కాదు అసలు, రోడ్డు కలర్లో కలిసిపోయి ఉంటాయి, అసలు మనకేం కనిపించవు అనమాట. ఈ కోతులు రోడ్డు మీద ఎట్ట పడితే అట్టుండే చచ్చిపోతారు మీరు అట్టుంటే.
బోసడికి నేను అమరుణ్ణి.
నీ అంకమ్మ. సో ఇదిగోండి గుత్తి నూట తొంభై ఐదు కిలోమీటర్లు అంట, కడప అరవై తొమ్మిది, బద్వేలు పదమూడు. సో మనం అయితే ఘాట్ సెక్షన్ ఆల్మోస్ట్ దాటేసినట్టే. అయితే ఇప్పుడు బద్వేలుకి అయితే వచ్చినాము. ఇది బద్వేలు టౌన్ మెయిన్ రోడ్డు, ఇది మెయిన్ సర్కిల్ బద్వేలుకి. సూర్యుడిని కూడా కప్పేసేటట్టుంది బాగా. పోనీరా నాయన, ఏదో కాలిపోతుంది బస్సుకి. సో మనకి బద్వేలు దాటిన దగ్గర నుంచి అయితే రోడ్డు అంతా గందరగోళంగా ఉంది. పనులు అయితే జరుగుతుండే ఇక్కడ, చాలా గందరగోళంగా ఉంది. విండ్ మిల్స్ విండ్ మిల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, పవర్ పవర్ జనరేషన్ వే. బసాపురం టోల్ గేట్ అంట. సో ఫోర్ టెన్ అయితే అవుతుంది. స్కూల్ పిల్లకాయలకి అందరూ స్కూల్ వదిలినట్టుండ్రు, మొత్తం అంతా రోడ్ల మీదకి వచ్చేసింటారు పిల్లకాయలు. సో ఇదేదో పెద్ద క్రేన్ ఇదే. సో పైన బీమ్స్ పెట్టేదానికి అంత పెద్ద క్రేన్ ఉపయోగిస్తుంటారు. మామూలుగా నైట్ టైమ్స్ చేస్తారు ఈ పని, ఇక్కడ ఏంది ఇప్పుడే చేస్తున్నారు. అంటే నైట్ టైమ్స్ ఎటువంటి డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి. మైదుకూరుకు రాగానే ఈడ ట్రాఫిక్ జామ్లు ఇరకపోయినాము, పెద్ద ఇరకించం అయిపోయింది ఈడ. మొత్తానికైతే చచ్చి బతికినాం రా ట్రాఫిక్లో. స్కూళ్ళు కాలేజీలు వదిలే టైం కదా, ఇంకా విపరీతంగా ఉంటుంది ట్రాఫిక్. ప్రొద్దుటూరు జమ్మలమడుగు రూట్ అయితే చాలా బాగుంది. మొత్తం అంతా శనగ పంట కావాలి వేసినట్టున్నారు చుట్టుపక్కల. సో నేను జమ్మలమడుగు జమ్మలమడుగు వచ్చేటప్పుడు జమ్మలమడుగు తీలా, ఎందుకంటే అది అక్కడికి వచ్చిన తర్వాత అయితే గోపురం ఆగిపోయింది. జమ్మలమడుగు నుండి గండికోటకు పోయే రూట్లో ఉన్నాము. సన్సెట్ మాత్రం చాలా బాగుంది. నాకు తెలిసి మనం అక్కడ పోయే లోపల సన్సెట్ అయిపోతుంది అనుకుంటా. గండికోట పోయే లోపల ఇంకా ఒక నైన్ కిలోమీటర్స్ ఉంది.
టికెటా
Fort visiting and bike entry.
ఎప్పటి నుంచి పెట్టారు ఇది?
రెండు రెండు నెలలు అయిపోయింది. మూడో మూడో నెల జరుగుతుంది.
ఎంత? ట్వంటీ రూపీసా? ఇది ఎట్లా వ్యాలిడిటీ ఉంటుందా ఎట్లాగా? ఏం లేదు, ట్వంటీ ఫోర్ అవర్సా? సో మనకైతే గండికోటలో ఎంట్రీ టికెట్ పెట్టినారు. ఇంతకుముందు లేదు నేను వచ్చినప్పుడు, కానీ ఇప్పుడు టూ మంత్స్ అయిందంట పెట్టి. ఇది థర్డ్ మంత్ అయితే జరుగుతూ ఉంది. ఒక మనిషికి ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. అట్లా ఎంతమంది వస్తే అన్ని ఇరవైలో. ఒక వెహికల్కి ట్వంటీ రూపీస్ బైక్ అయితే, కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట. మామూలుగా బస్సులో వచ్చే వాళ్ళు ఎట్టా అని అడిగిన, బస్సులో వచ్చే వాళ్ళకి మామూలుగా ఆర్టీసీ బస్సు బస్సులో వచ్చే వాళ్ళకి లేదంట. వచ్చి ఎంట్రీ ఫీజు టైం వచ్చి మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వ్యాలిడిటీ. ఈ మధ్యలో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎన్నిసార్లు పోయేసి రావచ్చు, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిందంటే మళ్ళీ పే చేయాల్సి వస్తుందంట. నూడిల్స్ ఉన్నాయా? నూడిల్స్ నూడిల్స్ ప్యాకెట్ల నూడిల్స్ తినే నూడిల్స్ ప్యాకెట్లు
ఏవి కావాలి ప్యాకెట్?
ఇవి కాదు, నూడిల్స్ వండుకుంటారా? నూడిల్స్ నూడిల్స్ వండుకుంటారు చూడు, మ్యాగీ మ్యాగీ మ్యాగీ.
మ్యాగీ.
ఎంత మిగిలిందే? ఎంత మిగిలిందే?
పద్నాలుగు రూపాయలు కాదు,
మామిడికాయ ఊరగాయ ప్యాకెట్లు ఎంతదే?
రూపాయికి ఒకటి నాలుగు తీసుకో, ఆడికి ఇరవై.
నాలుగు ఇచ్చేలే. పెరుగు ప్యాకెట్ తీసుకున్నావా?
పెరుగు ప్యాకెట్ కూడా పట్టుకున్నా, అది ఇరవై నాలుగు, దాంతో ముప్పై ఆరు, ముప్పై ఆరు అది నలభై.
కలుపుకొని. సరేలే సరేలే. ఇదిగోండి. సో మనకి టైం వచ్చి ఆరైతే అయింది. సో ఈ పక్క కోట మనకి, ఇదిగోండి ఈ సైడ్ అంతా కోట ఉంది. ఈ ఈ పక్క అంతా కోట. ఈ కోటకి ఈ పక్క మనకి పెన్న అనేది, ఆ పక్క వచ్చి మనకి మైలవరం డ్యామ్ ఉంది. మనమైతే ఇదిగోండి మన బైక్ని అయితే ఆడ పార్క్ చేసినాము. ఈడైతే టెంట్ అయిపోతున్నాయి రోజు నైట్కి. ఒక్కసారి చుట్టుపక్కల చూడండి. సో ఇదనమాట. ఈరోజు మండే కదా, సెలవులేని లేకపోవడానికి ఖాళీగా ఉంది. మామూలుగా అయితే చాలామంది ఉంటారు ఇక్కడ.
సో మన టెంట్ అయితే సెట్ అయిపోయింది. సో మనమైతే అదిగోండి ఇక్కడికి వచ్చి బైక్ అయితే పార్క్ చేసి ఇక్కడైతే టెంట్ వేసినాము. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలా. మొత్తానికి అయితే లైట్ వచ్చేసింది మనకి. వాటర్ బ్యాగు, దీంట్లో నీళ్ళు నీళ్ళు తెచ్చుకోవడం మర్చిపోయినాం మనం. దీంట్లో ఉన్నాయి, సరిపోతాయిలేండి. అంత దూరం వచ్చేటానికి విపరీతంగా నడుములు నొప్పులు పెడుతున్నాయి. కొద్దిసేపు నడుము ఆలుద్దాం. You are from కర్ణాటకనా?
Hi bro. Hi bro.
Okay.
You are from Kannada and you?
No no Andhra only,
Andhra.
Where bro?
Nellore.
You came alone.
Yeah, I came alone.
Solo.
Yeah, solo. <laughs> I do solo campings.
Okay.
I mean, how did you guys get that tent?
From Bangalore itself we got.
Okay, you brought it yourself.
Yeah,
Yeah, we bought it.
Okay, good.
we had a tent. Now we have everything, but now we don't have time for traveling.
Time to go.
And like,
<laughs> So regularly you'll be doing campaign, is it?
Uh, weekly once.
Weekly once.
Uh, yeah.
Okay.
I have actually YouTube channel. For that, I am doing all these campings.
Oh, name bro?
Uh, Sudheer The Explorer.
Okay. So wherever you go, they'll allow to campaign.
so
No, actually, I do in rural areas, something like that.
Ah,
This is the first time here.
okay.
I'm camping actually. So, did they charge you some uh, entry fees?
Three hours will campaign.
yeah, they charge around forty rupees.
Forty rupees.
It was not there yesterday. <laughs>
Don't know. They're like now uh, A P Tourism took over, right?
Yeah, yeah. Uh, Gandikota tourism something.
Tourism.
Uh, they put a board on <laughs> and they started collecting money.
Yeah. Okay.
Yeah.
Correct. From Nellore, which route do you take?
Split. This Badvelu, uh, Maidukuru, Proddaturu, Jammalamadugu.
Ah, okay.
It's like a straight line to Nellore. <laughs>
Okay.
It's like we'll go to that room.
We'll go and we'll carry our bags and come back.
Okay, okay, sure, sure.
So we'll pack our bags and just come in uh, ten, ten minutes.
<laughs> Yeah, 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 sure.
Okay, thanks.
Thank you, bro.
So what about the uh, this thing, dinner?
Dinner. I am actually planning to prepare that.
Okay, you will prepare here only.
Yeah.
Okay, bro. Just ten minutes, we'll be back.
Okay, okay, yeah, yeah, sure.
We'll come back.
Time వచ్చి ఎయిట్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు దాకా మనకి ఇక్కడ కర్ణాటక నుంచి ఒక ఇద్దరైతే వచ్చున్నారు. వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాం బయట చల్లగా గాలి తాగుతూ ఉంటే అట్టే టైం అంతా అయిపోయింది అనమాట. వాళ్ళు ఉంటారనుకో, వాళ్ళు కూడా టెంట్ తెచ్చుకున్నారు పాపం, కర్ణాటక నుంచి వచ్చినారు, బెంగళూరు నుంచి అంట. ఉంటారనుకున్నా కానీ అయితే వాళ్ళు ఉండరంట. సో మనం అయితే ఇప్పుడు మన ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఏదన్నా రైస్ చేసుకొని పప్పు చేసుకుందాం అనుకున్నాము. నేను యాక్చువల్గా జమ్మలమడుగులో తీసుకోవాల్సింది పప్పు. మన జమ్మలమడుగులో సర్లే ఇక్కడ గండికోటలో ఉంటుంది అనుకొని గండికోటకు వచ్చేసిన. ఇక్కడికి వస్తే ఇక్కడ ఏం దొరకట్లే. ఏమో నేను అడిగిన ఒక రెండు మూడు షాపుల్లో ఇక్కడ ఏం దొరకట్లే. మామూలుగా ఏందో చిప్స్ బిస్కెట్లు అవన్నీ పెట్టుకున్నారు. కొన్ని కొంచెం రైస్ చేసుకొని ఆ పెరుగు బ్యాట్ అయితే తినేద్దాం అనమాట. సో మనం అయితే రైస్ చేసుకుందాం రండి అయితే.
సో మనమైతే స్టవ్ అయితే సెట్ చేసుకున్నాము. కుదరకపోతే మ్యాగీ అయినా చేసుకుందాము నైట్కి అని. మధ్యాహ్నం కూడా మ్యాగీ తినింది, ఎలా కావాలో మ్యాగీ తిని బతికేలేము కదా, అందుకనేసి ఒక రెండు ఎగ్స్ అయినా తెచ్చుకోవాల్సింది. అది ఏందో వచ్చిపోయాను నేను, ఏం గుర్తులేదు నాకు. సో మనమైతే పోయి ఎగ్స్ అయినా తెచ్చుకుందాం అండి. అట్టుంటుంది అనమాట. పొయ్యి మీద బాండలు పెట్టి అంగడికి పోయే రకము మనము. ఎందుకంటే ఒక రెండు గుడ్లును ఒక పల్పి ఆరెంజ్ తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈ గుడ్లతో మనం ఏదో ఒకటి అటు అటు చేసేసుకొని ఈ రోజుకి అదే అనమాట. అయ్యా నీళ్ళు కూడా లేవు. ఒక పని కాదురా నువ్వు చేసేదే, నీళ్ళు కూడా తెచ్చుకోవచ్చు కదా పోయి. సో వాటర్ కూడా అయిపోయినాయి. మన బాధలు ఒకటి కాదు, దాంట్లో ఒకటి ఉన్నాయి. సరే ఈ బాటిల్ మళ్ళీ అన్న పట్టుకొద్దాం నడుచుకుంటా పోయి అన్నం తినేసి. సో రెండు గుడ్లు అయితే తెచ్చుకున్నాము. మామూలుగా కొట్టి ఉప్పు కారం వేసుకొని తినేసేది అంతే. ఇప్పుడైతే మనకు అన్నం అయితే ఉడికిపోతా ఉంది, స్టార్ట్ అయింది. పది నిమిషాల్లో కొట్టేసుకున్నాం రెండు. ఇప్పుడైతే వాటిని అటు అటు కలిపెట్టేసి ఉప్పు కారం చల్లేద్దాం. సో మనమైతే ఎగ్ కూడా చేసేసినాము చూడండి. ఎందుకంటే ఎగ్ ఒకసారి ఎగ్ అయితే అటు తయారైపోయింది. సో మనకి గుడ్డు అయితే సూపర్గా ఉంది. ముక్కలు ముక్కలు చేస్తే కూర బాగుండేది, నీట్గా చేస్తే బాగోదా. సో మనమైతే దీంట్లో ఇట్టే తినేద్దాం. ముందుగా నీళ్ళు లేవు, మళ్ళీ కడిగేదానికి సపరేట్ ఎందుకని. సో పెరుగు ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాము. అదేవిధంగా ఒక రెండు ఊరగాయ ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాము. సో మనమైతే ఇప్పుడు తిన్నాం కదా, మనకి తాగేదానికిను ప్లస్ ఆ గిన్నెలు కడిగేదానికి అయితే వాటర్ లేవు. సో ఈ వాటర్ తీసుకొని ఆడ ఏదో లాడ్జ్ టైప్ ఉంది, ఆడ పోయి అడగదాం వాళ్ళు ఇస్తారేమో. ఇక్కడ మాత్రము మొత్తం అంతా బీరులు తాగి ఆ సీసాలన్నీ ఇక్కడ పగలగొట్టేస్తున్నారు. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా నడవాలా. ఒకసారి చూపిస్తానండి మీకు ఎట్టెట్టున్నది ఇక్కడ అదనమాట. చూడండి ఎట్ట పగలగొట్టేస్తుంటారు.
ఇదిగోండి ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం, కిందది ఇరవై ఐదు రూపాయలు. ఈ బాటిల్కి వచ్చి మామూలు నీళ్ళు పట్టుకున్నా, మనం గిన్నెలు కడుక్కునేది అనుకుంటుందని. సో ఈడైతే ఎవ్వరు లేరు, సోమవారం కదా, అందుకని ఖాళీగా ఉంది. ఏం ఒక్క ఒక్క మనిషి లేరు, ఒక పురుగు పుట్టరాలేదు, మనం తప్ప. మనకి ఈ ఏరియాలో కూడా ఉంది కానీ క్యాంపింగ్ చేసుకునేదానికి ఆ పక్క మనం మండపాల టైప్ ఏదో కట్టున్నారు క్యాంపింగ్ చేసుకునేదానికి. ఆడైతే గాలి రావట్లే. అది కాక అవి రెస్టారెంట్ వాళ్ళవి, మళ్ళీ ఎందుకు సగం రాత్రి వాళ్ళు లేచిపోమంటే మనం ఏడపోతామని మనమైతే ఆ పక్క వేసినాము. అది ఎవరి స్థలం కాదో ఎవరన్నా వేసుకోవచ్చు. అది కాక ఆ పక్క అయితే మనకి గాలి కూడా బాగా తోలుతూ ఉంది. సో మనం గిన్నెలు కడేదానికి మన దగ్గర ఏం సబ్బు లేదు, అందుకని ఈ బూడిద కొంచెం తీసుకుపోదాం. ఈ బూడిద ఎత్తి దీంట్లో వేస్తే నూనె అంతా పోతుంది అనమాట. మనం కడిగేసుకోవచ్చు. మనం అయితే అన్నీ సర్దేసినాము. ఇదిగోండి పనుకొని నిద్రపోయేది. అంతలోపల ఆడ వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చిల్లా, వాళ్ళు అయితే ఆడ కూర్చొని ఇందా నుంచి పిలుస్తా ఉన్నారు మాట్లాడదామని. ప్రశాంతంగా గాలి తోలుతా ఉంది, అందుకని కొద్దిసేపు ఆడ కూర్చొని మాట్లాడి ఆమెను వచ్చి పనుకొని నిద్రపోయేది. అదనమాట ఈరోజు video. Hi friends, good morning. మనకైతే నైట్ క్యాంపింగ్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందంటే అంత బాగాలేదనే చెప్పొచ్చు. ఎందుకంటే అట్లానే మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకునే టైంకి నైన్ థర్టీ ఎయిట్ అయితే అయిపోయింది. సర్లే మనం టెన్కి అట్లా పనుకున్నాము. టెన్కి పనుకునే టైంకి లెవెన్కి అంతా ఇక్కడ చాలా మంది అయితే వచ్చేసినారు. బర్త్డే ఫంక్షన్లు ఉంటాయి కదా, వాళ్ళు సెలబ్రేట్ చేసుకునే దానికి స్పీకర్లు అంతా తీసుకొచ్చి చాలా రచ్చరచ్చ చేసేసినారు అనమాట. ఇంకా వాళ్ళు పోయే టైంకి నైట్ టూ అయితే అయింది. సో మనం టూ కట్ట అట్లా పనుకునే టైంకి మళ్ళీ ఫోర్కి అంతా అయితే ఇక్కడంతా పల్లెటూరు కదా, పొద్దున్నే లేసేస్తారు కదా, ఇంకా ఫోర్కి అంతా అయితే దేవాలయాల్లో పాటలు పెట్టేసినారు. ఇంకా మనం అయితే ఫోర్కి అంతా లేసేసి గమ్ము కూర్చోన్నాము. నైట్ అయితే మాక్సిమం ఒక వన్ టూ అవర్స్ అటు నిద్రపోయి ఉంటాం అంతే. సో నేనైతే క్యాంప్ని కొద్దిసేపు ఎండకి అట్లా పెట్టున్నా. నైట్ అంతా కొంచెము మంచికి అక్కడక్కడ కొన్ని వాటర్ డ్రాప్స్ అయితే పడినాయి టెంట్ మీద. కొద్దిసేపు ఎండ వచ్చిన తర్వాత కొంచెం డ్రై అవుతుంది అనమాట టెంట్. సో మనమైతే కోట లోపలికి ఏం పోవట్లేదు. నేను ఆల్రెడీ ఇంతకుముందు పోయి ఉన్నా, వీడియో కూడా తీసున్నా, మన ఛానల్లో ఉంది. దాని వీడియో లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కోటలో కానీ చూడాలంటే అవైతే ఆ వీడియో అయితే చూడొచ్చు. సో ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ప్యాకప్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో నిన్న వచ్చింది మనము బద్వేలు, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు మీద అయితే వచ్చినాము. కానీ ఇప్పుడు పోయేటప్పుడు ముద్దనూరు పోయి, ముద్దనూరు, కడప, రాజంపేట, చిట్వేలు, చిట్వేలు రాపూర్ ఘాటు, మళ్ళీ పొదలకూరు, మనైతే ఇంటికి వెళ్దాము. సో ఇప్పుడు మళ్ళీ రిటర్న్ జర్నీ అనేది నెక్స్ట్ వీడియోలో పెడతా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఉండాలి then bye.